Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ ముప్పై గురువారం Gostashtami సందర్భంగా సకల దేవతా స్వరూపమైన గోపూజ ఏ విధంగా చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమి తిథిని Gostashtami అంటారు. గోష్టము అంటే అర్థం ఏంటంటే ఆవులన్నీ ఉంచినటువంటి ప్రదేశం అని అర్థం. గోశాలను గోష్టం అంటారు. కార్తీక మాసంలో శుక్లపక్షంలో అష్టమి రోజు గోశాలకు వెళ్ళి గోపూజ చేయాలి. గోశాలకు వెళ్ళి గోపూజ చేసే రోజు కాబట్టి గోశాలను గోష్టము అంటారు. కాబట్టి దీన్ని Gostashtami అనే పేరుతో పిలుస్తారు. అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం Gostashtami వచ్చింది. ఆ రోజు దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళాలి. గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. గోవుకి చక్కగా పుష్పాలతో అలంకరణ చేయాలి. పుష్పాల దండ గోవు మెడలో వేయాలి. ఆ తర్వాత గోమాతకు కొసరి కొసరి ఏదైనా ద్రవ్యాన్ని తినిపించాలి. గ్రహదోషాలు పోవటానికి ఒక్కొక్క ద్రవ్యం తినిపిస్తే ఒక్కొక్క ప్రయోజనం కలుగుతుంది. సూర్యుడి దోషాలు పోయి ప్రమోషన్లు రావాలంటే నానబెట్టిన గోధుమలు బెల్లంతో కలిపి ఆవుకు పెట్టాలి. మనశ్శాంతి రావాలన్నా, సాఫ్ట్వేర్ రంగంలో బాగా రాణించాలన్నా, కొత్త జాబులు రావాలన్నా, సాఫ్ట్వేర్ రంగంలో ఇంక్రిమెంట్లు రావాలన్నా నానబెట్టిన బియ్యం అరటిపండుతో పాటు కలిపి ఆవుకు పెట్టాలి. అప్పులు తీరాలన్నా, సొంతింటి కల నెరవేరాలన్నా, రియల్ ఎస్టేట్లో రాణించాలన్నా, భూములు, గృహాలు, స్థలాలు, పొలాల పరంగా లాభాలు రావాలన్నా నానబెట్టిన కందులు బెల్లంతో కలిపి గోవుకు తినిపించాలి. అలాగే ఆకుకూరలు తినిపించినా, నానబెట్టిన పెసలు తినిపించినా విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. బంగారం కొనుక్కునే యోగం రావాలన్నా, పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయం కావాలన్నా, సమాజంలో పేరు రావాలన్నా నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి ఆవుకు తినిపించాలి. సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో రాణించాలన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు పోవాలన్నా నానబెట్టిన అలసందలు ఆవుకు పెట్టాలి. జాతకపరంగా రాశిపరంగా ఉన్న శని దోషాలు పోవాలంటే నువ్వులు బెల్లం కలిపి చిమ్మిలి ఆవుకు తినిపించాలి. విదేశాలు తొందరగా వెళ్ళి అక్కడ విజయం సాధించాలన్నా, స్నేహితుల వల్ల లాభాలు రావాలన్నా నానబెట్టిన మినుములు కానీ నానబెట్టిన మినపప్పు కానీ ఆవుకు పెట్టాలి. అనుకోకుండా సమస్యలు వస్తే ఆ సమస్యల నుంచి బయటపడటానికి, ఆకస్మిక సమస్యలు రాకుండా ఉండటానికి, కారణం తెలియని అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు లేకుండా ఉండటానికి నానబెట్టిన ఉలవలు ఆవుకు పెట్టాలి. ఇలా గ్రహాన్ని బట్టి ప్రత్యేకమైనటువంటి పదార్థాన్ని Gostashtami రోజు ఆవుకు తినిపిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. దీనివల్ల నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ద్రవ్యం చెప్పారు కాబట్టి వీటిని ఆవుకు తినిపిస్తే ప్రత్యేకమైన ప్రయోజనం చేకూరుతుంది. అలాగే ఎవరైనా సరే ఆవుకి ఆహారం తినిపించాక Gostashtami రోజు ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకుని ఆ నీళ్లలో కొద్దిగా చందనము, అక్షింతలు, పుష్పాలు కలిపి ఆ నీళ్లతో గోవు దగ్గర అర్ఘ్యంలాగా విడిచిపెట్టండి. ఆవు పాదాల దగ్గర ఒక పళ్ళె ఉంచి ఆ పళ్ళెంలో చందనము, పుష్పాలు, అక్షింతలు కలిపి నీళ్లు అర్ఘ్యంలాగా విడిచిపెట్టండి. అలా విడిచిపెట్టేటప్పుడు సర్వదేవమయే దేవి సర్వతీర్థమయే శుభే గృహాణార్ఘ్యం మయా దత్తం సౌరభేయే నమోస్తుతే అనే శ్లోకం చదివించండి. సర్వదేవమయే దేవి సర్వతీర్థమయే శుభే అంటే సమస్త దేవతా స్వరూపము, అన్ని నదుల స్వరూపంగా ఉన్న ఆవుకు నమస్కారం. గృహాణార్ఘ్యం మయా దత్తం సౌరభేయి నమోస్తుతే. కామధేనువు రూపంలో ఉన్న గోమాత నీకు అర్ఘ్యం ఇస్తున్నాను, అనుగ్రహించు అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. ఈ శ్లోకం చదువుకుంటూ అర్ఘ్యం ఇవ్వండి. ఇలా గోశాలలో ఆవుకు పూజ చేయాలి. మరి గోశాల దగ్గరలో లేని వాళ్ళు ఏం చేయాలి? మీ ఇంట్లోనే ఆవు దూడ బొమ్మ కానీ గోవు బొమ్మ కానీ ఏర్పాటు చేసుకోండి. లేదా గోవు చిత్రపటం ఏర్పాటు చేసి దానికి తెల్లటి పుష్పాలతో పూజ చేయండి. ఆ చిత్రపటం దగ్గర లేదా గోవు బొమ్మ దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడొత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. అలాగే తెల్లటి పుష్పాలతో జిల్లేడు పూలతో మీ ఇంట్లో ఉన్నటువంటి గోవు బొమ్మకు కానీ గోవు చిత్రపటానికి కానీ పూజ చేస్తూ ఓం సురభ్యై నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. తీపి పదార్థాలు నైవేద్యం పెట్టండి. పటిక బెల్లము, కళాకండ ఇలాంటివి నైవేద్యంగా పెడితే మంచిది. అలాగే ఏదైనా కోరిక ఉంటే మనసులో ఆ కోరిక కాగితం మీద రాసి Gostashtami రోజు మీ ఇంట్లో ఉన్న ఆవు బొమ్మ దగ్గర లేదా ఫోటో దగ్గర ఉంచి పూజ చేశాక ఆ కాగితం తీసుకుని వెళ్ళి ఎక్కడైనా దేవతా వృక్షం మొదట్లో ఉంచండి. రావి, మర్రి, వేప ఇలాంటి దేవతా వృక్షాల మొదట్లో ఉంచండి. ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించినట్లయితే సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి Gostashtami అంటేనే గోశాలకు వెళ్ళి గోపూజ చేసే రోజు, గోవుకు ఆహారం తినిపించే ప్రదక్షిణలు చేసే రోజు, గోవు దగ్గర అర్ఘ్యం విడిచిపెట్టే రోజు. ఇవేవి చేయటం వీలు కాని వాళ్ళు మీరు పనిచేసే చోట కూడా పనిపరంగా ఎలాంటి ఒత్తిడి ఉన్నా సరే అవన్నీ పోగొట్టుకోవటానికి గోశాలకు వెళ్ళలేని వాళ్ళందరూ ఆవు దూడ బొమ్మ కానీ ఒక గోవు బొమ్మ కానీ ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి, లేదా ఆవు ఫోటో పెట్టుకోండి. దానికి పూజ చేసి కోరిక కాగితం మీద రాసి దేవతా వృక్షం మొదట్లో ఉంచి వచ్చినా కూడా మీ మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా చాలా సులభంగా నెరవేర్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఏ పూజ చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విషయంలో ఉన్నటువంటి సందేహాలు తొలగింపజేసుకుని శాస్త్ర ప్రమాణంగా పండుగలు ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాల కోసం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.